ఈ వీడియో అయితే ఇంత లేట్గా పెడతానని అస్సలు అనుకోలేదు. Welcome to my channel my village lifestyle vlogs. ఇదైతే Karthika pournami రోజు వ్లాగ్ అండి. ఆ రోజు ఈవినింగ్ తీసాను, మార్నింగ్ నుంచి అయితే ఏం తీయలేదు. ఈవినింగ్ గుడికి వెళ్తున్నాను. గుడికి నేను ఏమేమి సర్దుకుంటున్నాను ఇక్కడైతే మీకు క్విక్గా చూపించేశాను. పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే పంద పంచదార చిప్స్ ఉంటాయి కదా, ఆ చిప్స్ పెట్టాను. అంటే మనం తులసి దగ్గర, ఉసిరి చెట్టు, ఇలాగ అన్ని చోట్ల గుళ్ళో దీపాలు వెలిగిస్తాం కదా, దానికోసం అని చెప్పి ఇంకా పందార చిప్స్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఒక్క ఎప్పుడూ ఉంటుంది. ఇంకా కొంచెం గంధము, గంధం అయితే అయిపోయింది, ఇంకా తీసుకోవాలి, గుడి నుంచి వస్తూ కొనుక్కుంటాను. ప్రస్తుతానికైతే సరిపోతుంది. కొంచెం గంధం కూడా నేను విడిగా ఒక చిన్న గంధపు గిన్నె పెట్టాను. అలాగే మధ్యలో ఉన్నదైతే వరిపిండి అండి, మనం ముగ్గు వేసుకోవడానికి. హారతి కర్పూరం బిళ్ళలు మెయిన్ ఉండాలి కదా, హారతిస్తాము. అలాగే ఈరోజు పౌర్ణమి కాబట్టి కట్ట కూడా వెలిగిస్తాను, మూడు వందల అరవై ఎత్తు. అలాగే మనము దేవుడి దగ్గర దీపాలు వెలిగించుకోవడానికి కూడా ఒత్తులు అవన్నీ కూడా నేను వేరేగా ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ముందైతే ఇంటి దగ్గర దీపారాధన అన్నీ చేసుకుని ఆ తర్వాత అయితే గుడికి వెళ్తాను. ఇంకా గుళ్ళోకి ఇవ్వడానికి బియ్యము, అలాగే ఇంకా కొంచెం కొబ్బరికాయలు ఇవన్నీ కూడా పెట్టాను. మేమైతే ఏంటంటే ఈ Karthika pournami రోజు మూడు గుళ్ళకి వెళ్తాము. అంటే మా ఊర్లో రెండు శివాలయాలు ఉన్నాయి, అలాగే విష్ణు ఆలయం కూడా ఉంది. ఇంకా మూడు గుళ్ళకి కంపల్సరీ వెళ్తాము. ఉట్టప్పుడు ఒకే గుడికి వెళ్తాము ఏదైతే అది. ఈ పౌర్ణమికి మాత్రం మూడు గుళ్ళలోని పళ్ళు ఇస్తాము. ఇంకా ఇక్కడ ఒత్తులు కూడా చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇందులోనే మూడు వందల అరవై ఒత్తు ఉంది, ఆ ఒత్తు కూడా ఇంకా నానబెట్టుకుంటున్నాను. అలాగే మామూలు మనకి ఇంకా దీపాలు కూడా వెలిగిస్తాం కదా, దానికోసం కూడా ఒత్తులైతే అన్నీ ఈ ఒక బాక్స్ లాంటి దాంట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా నానబెట్టేసుకుంటే మనకి నెల వరకు వస్తాయి కదా, ఉంటాయి. కొంచెము ఎక్కువే వేసేసుకుంటున్నాను, అంటే ఉన్నా సరే ఏమవదు, మనం ఈ మాసంలో ఎక్కువ దీపారాధనలు చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా పెట్టేశాను. ఇదైతే మూడు వందల అరవై ఎత్తు అండి. ఎంత చిన్నది ఉందో చూసారా, మా అమ్మ అయితే చేసి ఇచ్చింది. అదే మనం బయట కొనుక్కుంటే చాలా పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఇంట్లో చేసుకున్నాం కాబట్టి అంత చిన్నగా ఉంది. ఈసారి ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు ఒకవేళ చేస్తే వీడియో తీస్తాను, ఎలా చేస్తారు ఏంటి అని. ఫస్ట్ అయితే పత్తిని సన్నగా దారంలా తీసుకుని కట్ చేసుకుంటాము. అందరికీ అయితే రాదు అది అంత సన్నగా తీయటం. మా అమ్మ బాగా తీసింది. ఇంక ఇందులోనే కొంచెం నెయ్యి అయ్యి వేసేసుకొని ఇంకా ఒత్తులన్నీ కూడా నానబెట్టేసుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇంకా గుళ్ళో ఏం చేసామో అదంతా కూడా వీడియోలో కంటిన్యూ అవుతుంది. అసలు చాలా రోజులు అయిపోయింది, కార్తీక మాసం అయిపోయాక నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పోస్ట్ చేసేయాలి, లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా మానేద్దాం అనుకున్నాను. కానీ తీసాను కదా ఇంతలాగా, మళ్ళీ మాకు కూడా మెమరీ కింద ఉంటుంది కార్తీక మాసం లాస్ట్ ఇయర్ ఎలా చేసుకున్నాము ఏంటి అని. అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ అగరత్తులు కూడా తీసి పెట్టుకున్నాను. అగరత్తులు ఎక్కువ ఉండాలి కదా, అందుకని చెప్పి ఒక ప్యాకెట్ వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. అంటే మళ్ళీ ఇంటి దగ్గర దీపం పెట్టిన తర్వాత ఇవన్నీ సర్దుకుంటే చాలా లేట్ అయిపోతుంది. లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే ముందే వెళ్ళొచ్చేసాం గుడికి వెలుగుండగా. ఈసారి మాత్రం ఇంటి దగ్గర దీపం ఉంచుకుని వెళ్దాము అని చెప్పి ఇంకా ఊరుకున్నాను. అంటే అత్తయ్య వాళ్ళు అందరూ ఏంటంటే పొద్దుట వెళ్ళొచ్చేసారు, పౌర్ణమి ఇంకా చేయలేదు అందుకని చెప్పి పొద్దుట వెళ్ళొచ్చేసారు. నేను సాయంత్రం వెళ్తున్నాను. జీతు కూడా స్కూల్ నుంచి వచ్చాక ఇంకా అందరం కలిసి వెళ్ళాము. ఇంక ఇక్కడ బియ్యం ఏంటంటే దేవుడి దగ్గర పెట్టడానికి ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. అలాగే గుళ్ళో వేయడానికి చిల్లర డబ్బులు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంక ఇదేమో ఎర్రచందనం బొమ్మ అండి. ఇలాంటిది మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి, మీ దగ్గర ఉందో లేదో. ఇదైతే ప్రతి సంవత్సరము మనము కార్తీక పౌర్ణమికి చంద్రుడిని ప్రతిష్ఠించి పూజ చేస్తాం కదా, ఎర్రచందనంతో తవలపాకు మీద అయితే చంద్రుడిని పెడతాము. అదే ఈ టైప్లో బొమ్మలు ఉంటాయి. భలే ఇది వరకు ఉండేవి, మరి ఇప్పుడు ఎంతమంది దగ్గర ఉన్నాయో తెలీదు. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చాను చందనం తీయడానికి. మా నాన్నమ్మ నాకు ఇచ్చారు చిన్న బొమ్మ, అది బీరువాలో ఎక్కడో పెట్టాను, ప్రస్తుతానికి కనిపించట్లే, మీకు చూపిద్దాం అనుకున్నాను. కానీ ఇంకా పూజకి చలివిడి కూడా చేసేసాను. ఆ బొమ్మ కనబడితే మాత్రం చూపిస్తానులేండి. చాలా బాగుంటుంది, ఇంకా చిన్నగా ఉండి చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చలివిడి అయితే ఒక్కొక్కకుండా ఒక్కో టైప్ వచ్చింది. అప్పుడు అనిపించలే, ఇప్పుడు వీడియోలో చూస్తే ఇదేంటి నేను ఇలా చేశాను ఉండలు అనిపిస్తుంది. ఇంక ఈ చందనం బొమ్మ తీర్చాను కదా, ఇంకా దాంతో చందనం అయితే తీసేసుకుంటున్నాను. సాయంత్రం నాలుగో ఎంతో అయ్యిందండి. నేను ఈ పనులన్నీ కూడా మూడింటి నుంచి స్టార్ట్ చేశాను, ఎందుకంటే టైం సరిపోదు, ఇట్టే అయిపోతుంది. ఇంకా ఈ వీడియో అయ్యి తీయడం అంటే ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది వీడియో అన్నీ పెట్టుకొని తీయడం. అందుకని చెప్పి ఇంకొంచెం ముందే స్టార్ట్ చేశాను. అందుకే కొంచెం ఎక్కువ వీడియోస్ తీయట్లా, లేట్ అయిపోతుంది పని అని చెప్పి. కాకపోతే చూపించాలి కదా అని అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీశాను. ఈ చందనం అయితే చాలా బాగుంటుంది, ఫేస్కి కూడా రాసుకోవచ్చు, ప్యూర్ కదా. బయట కొనుక్కోవడం కంటే ఒక పది నిమిషాలు మనం అరగ తీసుకుంటే చందనం బొమ్మ కొనుక్కొని ఉంటే కొనుక్కోనాల్సిన పనే లేదు కదా, రాసుకోవచ్చు ఫేస్కి. కొంచెం తీసి చూపిస్తాను చూడండి మీకు ఎలా ఉందో ఒరిజినల్గా.
వేరే వాళ్ళు కూడా నన్ను అడిగారు చందనం, వాళ్ళకు కొంచెం తీసి ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వచ్చి మళ్ళీ నాకు తీసుకున్నాను. ఫస్ట్ తీసింది వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి తీసాను కదా, ఇది పట్టుకెళ్ళి ఇచ్చేసి మళ్ళీ వచ్చి నాకైతే తీసుకున్నాను. తీసిన తర్వాత ఇంక మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయ్యి ఇంకా దీపం అయితే ఉంచుకుంటున్నాను. ఆరైపోయింది. ఆ తర్వాత చంద్రుడు వచ్చిన తర్వాత కొంచెం దీపం ఉంచుకుందామని చెప్పి ఒక ఆరున్నర అలాగా అయిపోయిందిలేండి. ఇవన్నీ చేసుకుని సర్దుకునేసరికి ఇంక ఇక్కడైతే తమలపాకు మీద చందనంతో అలాగే గంధంతో కూడా చంద్రుడిని ప్రతిష్ఠించి అయితే పెట్టుకుంటాము. ఇక్కడ మా అబ్బాయి ఒక డౌట్ అడిగాడు, చంద్రుడు రౌండ్గా ఉంటాడు కదా, నువ్వు ఎందుకు ఇలా గీసావని. చంద్రుడు ఈ ఇలా కూడా ఉంటాడు కదా, ఫుల్ మూన్ అప్పుడే రౌండ్గా ఉంటారు కానీ లేకపోతే ఇలాగా అర్ధచంద్రాకారంలో ఉంటారు కదా, ఎందుకో ఇలాగే వేస్తాం కదా మనం, ఇలా ఇలాగే వెయ్యాలని చెప్పాను నేను. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసాను. పూజ అయితే మీకు అంత క్లియర్గా నేను ఏం చూపించలేదు, నాకు వచ్చినట్టే నేను చేస్తాను కాబట్టి నేను పూజ ఎప్పుడు చూపించను. ఎందుకంటే ఒక్కొక్కరు అంటే ఎవరి పద్ధతి వాళ్ళది వేరుగా ఉంటుంది పూజ అనేది. అందుకే నేను మాకు ఎలా చేస్తారో అలాగే చేసుకుంటున్నాను. ఇక్కడ మా అబ్బాయి క్రియేటివిటీ అంతా వాడి మీకు చంద్రుడిని చూపించాలని చాలా ట్రై చేస్తున్నాడు. అవి ఫోన్ కొంచెం తేడా అండి, నైట్ వీడియోస్ అయితే క్లారిటీగా రావట్లేదు. వెలుగులో బాగానే వస్తుంది కానీ ఇలా చీకటిగా ఉన్నప్పుడు అయ్యి వీడియో క్లారిటీ రావట్లే. అందుకే మీకు ఎక్కువ ఇక్కడ నేను వీడియో కూడా తీయలేదు. చంద్రుడు మాత్రం ఆ రోజు చాలా అందంగా ఉన్నారు. ఇంకా మాకు ఇక్కడ కొబ్బరి చెట్లు ఇవన్నీ అడ్డు వల్ల మీకు క్లియర్గా కనిపించట్లేదు, అందుకు ఫోన్లో ఏదో బ్లాక్ చేసి అవన్నీ తీస్తున్నాడు. ఇంక ఇక్కడ దీపారాధన కూడా చేసేసుకున్నాను నేను. చలివిడి ప్రసాదం పెడతాం కదా, వడపప్పు చలివిడి పెట్టాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత అప్పుడు గుడికి వెళ్ళాము. ఈ ఫోన్లో స్ప్లాష్ లైట్ ఆన్ చేస్తుంటే ఇలా వచ్చేస్తుంది, కొంచెం ఇబ్బంది అయింది వీడియో తీయడం. అందుకే మీకు ఇంకా క్లారిటీగా చూపించాలి అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇక్కడ పూజ అయిన తర్వాత మేము గుడికి వెళ్ళాము. మీరు ఎలా చేసుకుంటారు ఈ Karthika pournami? కొంతమందికి నోములు ఉంటాయంట కదా, మీరు అలాగే చేసుకుంటారా? కామెంట్ చేయండి. మాకైతే అలాంటివి ఏమి ఉండవు, జస్ట్ మామూలుగా దీపారాధన చేసేసుకుంటాము. ఇంకా తర్వాత గుడికైతే వెళ్ళాను. చెప్పాను కదా గుడికి వెళ్తామని. అప్పటికి ఏడున్నర అలా అయిపోయింది. మళ్ళీ మూడు గుళ్ళకి తిరగాలి, ఎనిమిది దాటితే మళ్ళీ గుళ్ళో పంతులు కూడా ఉండరు. మేము అప్పటికే ఒక గుళ్ళో పంతులు గారే లేరు. ఇక్కడ ఫస్ట్ శివాలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ దీపారాధన అవన్నీ చేసుకున్న తర్వాత మిగతా గుళ్ళకి అయితే వెళ్తాము. మేము వచ్చేసరికి లేట్ అయినా చాలామంది ఉన్నారు. అప్పటికి చాలామంది పెట్టేసి వెళ్ళిపోయారు. ఫస్ట్ దర్శనం చేసుకుని వచ్చి ఆ తర్వాత గజస్తంభం దగ్గర అయితే మూడు వందల అరవై ఒత్తి వెలిగించాను. ఆ తర్వాత ఉసిరి చెట్టు దగ్గర అలాగే మా గుళ్ళో ఇదివరకు మీద ఇప్పుడు కొంచెం మారినాయి అన్నీని. లాస్ట్ ఇయరు మాకు నవగ్రహాలు అవేమీ లేవు. ఈ ఇయర్ అయితే నవగ్రహాలు గుడి కట్టారు. అలాగే సర్పాలు అవి కూడా పెట్టారు. అక్కడ చూపిస్తున్నాను చూసారా, జనం ఎక్కువ మంది ఉన్నారు. అక్కడ సర్పాలు అయితే పెట్టారు. చూపిస్తాను, వీడియో చూస్తూ ఉండండి, మీకు కనిపిస్తుంది.
కదా. నేను అదే చెప్తున్నాను, కొత్తగా పెట్టారా.
ఇందాక చెప్పాను కదండి సర్పం పెట్టారని, జంట నాగులు అలాగే సర్పాన్ని పెట్టారు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇది పెట్టిన తర్వాత నేను రాలేదు. నవగ్రహాలు కూడా కట్టిన తర్వాత ఒకసారి వచ్చాను, కానీ అప్పటికి పూర్తి అవ్వలేదు. ప్రతిష్ఠించిన తర్వాత వచ్చాను. అప్పటికి ఇంకా చుట్టూ గోడ అదేమీ కట్టలేదు. ఇప్పుడు మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది. చాలా బాగుంది కూడా. ఈసారి ఎప్పుడన్నా క్లియర్గా తీస్తానండి. అప్పటికి ఇంక లేట్ అయిపోయింది, మళ్ళీ గుళ్ళకి వెళ్ళాలని చెప్పాను కదా, అందుకని త్వర త్వరగా ఇంకా దీపారాధనలు అవి చేసుకుని వచ్చేసాను. ఇక్కడ ఫుల్ మూన్ బాగా కనబడుతుందని చెప్పి చిన్న క్లిప్ తీసాను. ఇంక ఇది గుడి చెప్పడం మర్చిపోయాను, ఇది కృష్ణుడి గుడి. ఇక్కడైతే మేము వెళ్ళేసరికి స్వామిలు భజన జరుగుతుంది. అలాగే ఇక్కడే మాకు జలాత్వారణం కూడా జరుగుతుంది. అంటే గడ్డి కట్టి వెలిగించి దాని కింద నుంచి వెళ్తారు కదా, అదంతా మేము వచ్చేసరికి అయిపోయింది. ఇక్కడ చూసారు ఎంత వాడిగా ఉందో. అదే అనుకున్నాం, చూద్దాం అనుకున్నాము, అయ్యే పోయింది అని చెప్పి. ఇంకా అక్కడ కూడా పళ్ళు ఇచ్చేసిన తర్వాత శివ ఇక్కడ శివాలయానికి వచ్చేసాము. ఇదైతే పాతాళ భోగేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఒక శివలింగం ఉంది కదా డిఫరెంట్గా, అది నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇది కూడా వేసిన తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం రావడము. ఇంక గుడి అంతా కూడా చూసాము. ఇక్కడ కూడా లింగాన్ని పెట్టారు. నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను, ఎంతమంది చూసారో. అక్కడే కొబ్బరికాయ కొట్టి మనం లింగం మీదే మనం కొబ్బరికాయ అభిషేకం చేయొచ్చు. ఇందాక చూపించిన శివాలయంలో కూడా అలాగే పెట్టారు. ఇంక ఇక్కడ జంట నాగులు ఈ పుట్ట కూడా పెట్టారు. మొన్న నాగుల చవితి అయింది కదా, అందరూ ఇందులోనే పాలు గుడ్లు వేశారంట. మేము ఎలా చేసుకున్నాం మీరు ఆల్రెడీ చూసేశారు కదా. ఇంక ఇక్కడ కూడా ఒకసారి గుడి చుట్టూ తిరిగి కూడా అక్కడ పెట్టేసి పళ్ళుని ఇంకా మేము వెళ్ళిపోయాము దర్శనం చేసుకుని.
ఇంకా బియ్యం అవన్నీ.
ఎందుకంటే పంతులు గారు లేరు. ఇక్కడ ఊరేగింపు జరుగుతుందండి దేవుడిది, పల్లకి సేవ. దానికైతే వెళ్ళిపోయారు పంతులు గారు. ఇంక ఈ గుళ్ళో కూడా ఎవరు లేరు. అప్పటికి ఎనిమిది అయిపోయింది. ఇంక మేమే దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసి ఇంకా చలివిడి ప్రసాదం పెట్టాను కదా, దాన్నే అట్టు కింద అయితే వేసుకుని తినేసాను. అంతేనండి, మా Karthika pournami అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.